చిన్న చిన్న ఏదో వాళ్ళ యొక్క ఉద్యోగాలు రాక ఇబ్బందులున్న ఒక వాలంటీర్ వ్యవస్థ మీద మీరు ఈ విధంగా మాట్లాడినారు గతంలో కూడా, అది మంచి పద్ధతి కాదు. మీ అవకాశానికి ఈరోజు ఏమంటారు, వాలంటీర్కు మేము కూడా పదివేలు ఇస్తామంటారు. గతంలో ఏమన్నారు, వాలంటీర్ వ్యవస్థే తీసేస్తాం, వాలంటీర్ వ్యవస్థ వల్ల రాష్ట్రంలో చాలా అగమ్య గోచరంగా తయారైంది, డేటా అంతా ఇస్తున్నారని చెప్పి అబద్ధాలు వాడినారు. ఒక పక్క పవన్ కళ్యాణ్ అయితే, ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు కూడా. ఇది చాలా దుర్మార్గమైన మీ యొక్క వాయిస్ ఎట్లుందంటే చెప్తే జనాలు కూడా నమ్మట్లేదు. ఈరోజు వాలంటీర్ వ్యవస్థ ఉపయోగించాలా, వాలంటీర్ వ్యవస్థ ఉంటే మేలు, వాలంటీర్ వ్యవస్థకు ఇంకా మేము ఇంకా అదనంగా ఇస్తామని చెప్పి మీ నోటి నుంచే రెండు నాలుగులు దొరకంది ఎప్పుడు జనాలు నమ్మరు. ఈరోజు కూడా వ్యవస్థ ఎట్లా తయారైందంటే మన రాష్ట్రంలో మీరు గతంలో చేసిన జన్మభూమి కమిటీల ద్వారా మీరు ఏ విధంగా ప్రజలకు అందే పథకాలు అందించుకోకుండా చేసినారో దానికి భిన్నంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత వాలంటీర్ వ్యవస్థ పెట్టిన తర్వాత వాలంటీర్లు స్వతహాగా ముసలోళ్ళు, ముతుకోళ్ళు, విధవరాళ్ళు పెన్షన్లు తీసుకోలేని పరిస్థితుల్లో పంచాయతీ ఆఫీస్ ఆఫీసుల కాడకు వచ్చి పడిగాపులు కాడే పరిస్థితుల్లో వాలంటీర్స్ పొద్దున్నే లేస్తానే ఇంకా కోడి కూయక ముందే వాళ్ళ ఇంటికాడికి పోయి పెన్షన్లు ఇచ్చే పరిస్థితి మన జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చారు వాలంటీర్ వ్యవస్థ ద్వారా. అలాంటిది ఈరోజు ఇదే వాలంటీర్ను నేను ఇంతకుముందు కూడా చెప్పాను, జగన్మోహన్ రెడ్డి సార్ని ఏ విధంగా దీవించారో యాభై కుటుంబాలు కూడా మా వాలంటీర్స్ కూడా వాళ్ళ వాళ్ళ మీద నమ్మకం ఉంది. ఎట్లంటారా, ఆ విధంగా ఐదేళ్ళు సర్వీస్ చేసినారు కాబట్టి. కాబట్టి ఇప్పుడు మన మండలంలో ఉన్న వాలంటీర్లందరికీ నేను ఇంకో మాట మీ అందరికీ మండల కన్వీనర్గా చెప్తున్నాను, ఖచ్చితంగా ఏ ఏ గ్రామాల్లో ఉన్నారో వాలంటీర్స్ ప్రతి ఒక్కరూ స్వతహాగా వచ్చి మీరు వాలంటీర్ మీ యొక్క రాజీనామా పత్రాలను ఎంపీడీ ఆఫీస్లో ఇవ్వండి. ఇచ్చిన తర్వాత మళ్ళీ మీకు ఖచ్చితంగా పార్టీ ఎప్పటికీ మిమ్మల్ని మిమ్మల్ని ఎప్పటికీ ద్రోహం చేయదు. మొదటి సంతకం జగన్మోహన్ రెడ్డి గారు జూన్ నాలుగో తేదీ మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారు. ముఖ్యమంత్రి అయిన తర్వాత మొదటి సంతకం మా వాలంటీర్ వ్యవస్థ మీదే పెడతానని ఆయన ఓపెన్గా బహిరంగ సభలో చెప్పడం జరిగింది. ఇక్కడ కూడా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి మక్బుల్ అన్న గారు కూడా చెప్పారు, వాలంటీర్ అంతా స్వతహాగా మీరు వచ్చి రాజీనామా చేయండి, మళ్ళీ మీ మిమ్మల్ని మళ్ళీ అదే క్లస్టర్ని మిమ్మల్ని ఎన్నుకుంటానని కూడా ఆయన మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి వీళ్ళ యొక్క మాటలు మన్నించి మీరందరూ రాజీనామా చేసిన దానికి ప్రతి ఒక్కరికి పేరు పేరున మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ.